పంటికి పన్ పంటికి పంటి, కంటికి కన్ను, అలాగే పాకిస్తాన్కు భారతదేశం ఇచ్చే అత్యద్భుతమైన సమాధానం ఇదే అన్నట్టుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం భారత్ పాక్ మధ్య చాలా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎందుకనంటే మనకందరికీ తెలిసిన విషయమే, ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పహల్గాం దాడి జరిగింది. అయితే నిజానికి ఆ దాడి జరిగిన వెంటనే మన భారత బోర్డర్లోకి కొంతమంది పాకిస్తాన్ చొరబడి ఒక ఒక సైనికుడిని, అంటే బీఆర్ఎఫ్ బిఆర్ బిఎస్ఎఫ్ సైనికుడిని బలవంతంగా లాక్కుని వెళ్ళారు. అయితే ఆ వ్యక్తి రాను అని పోరాడినప్పటికీ కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వ్యక్తిని తీసుకుని వెళ్ళిపోయారు. అయితే అప్పటి ఇప్పటి వరకు అతను రాలేదు. అతని పరిస్థితి ఎలా ఉందో కూడా పాకిస్తాన్ వాళ్ళు చెప్పటం లేదు. అయితే సరిగ్గా మే మూడో తారీఖున అంటే శనివారం నాడు రాజస్థాన్లోని ఫోర్ట్ అబ్బాస్ వద్ద భారత సరిహద్దు గార్డులు భారతదేశంలో అడుగుపెట్టిన పొరుగు దేశానికి చెందిన సైనికుడిని అదుపులోకి తీసుకున్నారు ఈ వ్యక్తి అన్నమాట. అయితే ఈ దాడి తర్వాత మరో ఈ రెండు దేశాలు శాంతిని కాపాడుకోవాలని కొన్ని దేశాలు చెప్తున్నప్పటికీ కూడా బోర్డర్లో పరిస్థితి వేరే రకంగా ఉంది. ఎందుకనంటే బోర్డర్లో పాకిస్తాన్ వాళ్ళు చాలా ఎక్కువగా కవ్వింపు చర్యలు చేస్తున్నారు. భారత్ ఆ సహనాన్ని వాళ్ళు నిస్సహాయ స్థితి, చేతగానితనం అన్నట్టుగా తీసుకుంటున్నారు అనమాట. అయితే ఒక దాడి జరిగిన వెంటనే వెళ్ళిపోయిన పాకిస్తాన్ మన భారతదేశపు బిఏ బిఐఎస్ఎఫ్ చీఫ్ బిఎస్ఎఫ్ సంబంధించిన సైనికుడు ఎవరైతే ఉన్నారో అతను ఇంకా రాలేదన్నమాట. అయితే మన భారతదేశం ఏం చేసింది అంటే, ఇప్పుడు ఈ రోజు రేంజర్ దొరికాడు కదా ఇతను, ఇతను అడ్డం పెట్టుకుని ఆ ఒక జవాన్ని బయటకు తీసుకురావాలని చూస్తే ఈ వ్యక్తి ఏమన్నాడంటే, మా పాకిస్తాన్ వాళ్ళు ఎవ్వరు కూడా మీ భారతదేశానికి సంబంధించిన జవాన్ని వదిలిపెట్టరు, నన్ను కూడా మీరు వదిలిపెట్టకండి అంటూ చాలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడు అనమాట. దీంతో ఇప్పుడు మన ఆర్మీ వాళ్ళు ఏం చేయాలన్న ఆలోచనలో పడ్డారు. అంటే వాళ్ళు ఎంతకి తెగించేస్తారంటే వాళ్ళకి ఇంకా ఆ వేరే వేరే రకమైన మైండ్ సెట్, అంటే నెగిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. కానీ వాళ్ళ దేశం బాగుపడాలి, వాళ్ళ దేశానికి మంచి రోజులు రావాలని ఆలోచించరు వాళ్ళు. ఎంతసేపటికి పక్కవాడి నాశనం అయిపోవాలి, ముఖ్యంగా భారత్ వైపే వీళ్ళ ఏడుపులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.